వరుస వరుసగా వేయాలి.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం. Star West, Star West. వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జిల్లా ప్రెసిడెంట్ బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జిల్లా ప్రెసిడెంట్ బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు.
ఏ అటు
చేయి పెట్టకనా?
ఏ కొద్దిగా సైడ్ కూడా ఉండే.
నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, వర్ధిల్లాలి.
అన్నా అన్నా ప్రసాద్ అన్నా ఒకసారి పెట్టు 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 పెట్టు.
అన్నా ఎదరికి వెళ్ళిపోతారా అన్న? ఏంటన్నా
అదిగో అక్కడ ఒకటి రెండు వైపు పెట్టారు.
ఏం రాలేదు
ప్రెసిడెంట్ గారు కంటే పెట్టండి.
ఒకసారి సెంటర్ చేద్దాం ఇటు.
అన్నా అన్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
పడిపోతాయంటన్నా రాజన్న.
కాదు, ఒకరు అటు ఒకరు ఇటు అంటే ఎలాగా? మేడం గారు ఒకసారి పెట్టండి, ఒకసారి పెట్టండి.
అన్న కింద పెట్టాను రాజన్న నువ్వు.
ఓరే బాబు, నువ్వు ఇటు రారా బాబు, నువ్వు రా ఎదగరా.
పైన పెట్టుకున్నా కదా, పోనీ కింద పెట్టచ్చు కదా, మళ్ళీ పైకి లేపేస్తాను.
ఆ, అక్కడ ఉండు.
ఒక్క నిమిషం అన్న.
Next next.
Nara Chandrababu గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి.
తోసే పక్కన ప్రతి వాళ్ళు వచ్చేస్తారు ఇక్కడికి. ఎలే ఎలే పాలు తొక్కేస్తున్నావు.
ముందుగా నాకు ఈ రోజున తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇచ్చినందుకు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువనేత లోకేష్ బాబు గారికి ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఈ పదవి, ఎందుకంటే ఇప్పుడు వరకు నేను ఏలూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యి మరి నా పనితీరును చూసి ఏదైతే కూటమి ధర్మాన్ని పాటించి అందరితో కూడా కలుపుగోలుగా ఉంటున్నానన్న ఉద్దేశంతో మరి ఇది నా శక్తికి మించింది అయినప్పటికీ కూడా జిల్లా అధ్యక్ష బాధ్యతలు నాకు ఇచ్చినందుకు నేను శక్తి వంచన లేకుండా పనిచేసే బాధ్యతను తీసుకుంటానని చెప్పి సందర్భంగా మీడియా సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నా. అలాగే ఏలూరులో ఉన్న కార్యకర్తలందరూ కూడా నాకు ఏదైతే వస్తుందని తెలిసినప్పటి నుంచి కూడా నాకు వెన్నంటుండి తప్పనిసరిగా నాకు రావాలి అనేది వాళ్ళు ఏదైతే కోరుకున్నారో వారందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా అందరితో కూడా మిత్రధర్మాన్ని పాటిస్తూ కేడర్ కానీ అలాగే కూటమి నాయకులు కానీ అందరినీ కూడా సమన్వయపరిచి, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అనేది కంచుకోట లాంటిది జిల్లాకి, ఆ కోటని ఇంకా పటిష్టం చేసేదానికి నా ప్రయత్నం నేను చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఏదైతే మరి అందరూ కూడా, ఎందుకంటే మంత్రివర్యులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, అలాగే కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరినీ కూడా కలుస్తాను. అలాగే మండల వైజ్గా ప్రతి దాంట్లో కూడా మండల వైజ్గా మీటింగ్లు వేయటం, రేపు రాబోయే ఎలక్షన్లో పంచాయతీ ఎలక్షన్లు అవ్వచ్చు, కార్పొరేషన్ ఎలక్షన్లు అవ్వచ్చు, నూటికి నూరు శాతం సీట్లు గెలిచేటట్టుగా తెలుగుదేశం పార్టీని ఎదరకు తీసుకెళ్తానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే జిల్లాల అధ్యక్షులను ఎన్నుకునేటప్పుడు తెలుగుదేశం పార్టీని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, కూటమి పదిహేను సంవత్సరాల పాటు పరిపాలన చేస్తేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరి అహర్నిశలు శ్రమిస్తున్నారో దానికి మేమందరం కూడా పనిచేస్తేనే రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక వెలుగు వెలుగుద్ది. ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఏదైతే ఎక్సలెన్సీ అవార్డు వచ్చిందో ఆ అవార్డు ఆయన చేస్తున్న పనితీరుని చూసి, అలాగైతే ఏదైతే ఇండస్ట్రియలిస్టు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఇంకా ఏ విధంగా అయితే చూస్తున్నారో రేపు ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఇంకా చూసేటట్టుగా చేయవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళ పెట్టుబడుల కోసం అందరూ కూడా, ఎందుకంటే అలాగే అడ్మినిస్ట్రేషన్లో భాగంగా మరి ఒక క్షణం కూడా తీరిక లేకుండా యువ నాయకులు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అహర్నిశలు పనిచేస్తున్నారు. మా ధర్మాన్ని మేము ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మేము నాయకులు అవ్వచ్చు, ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చినప్పుడే కూటమి చేస్తున్న పని అంతా కూడా ప్రజల్లోకి వెళ్తుంది. దాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యతని నాతో పాటు నా కార్యకర్తలందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నా. ప్రతి నియోజకవర్గంలో సమస్యలు లేకుండా ఉండవు, చిన్న చిన్న సమస్యలున్నా సరే మనలో మనం చర్చించుకుని అవి సమన్వయంగా మనం సరిచేసుకోవాల్సిన బాధ్యతని ప్రతి కార్యకర్త తీసుకోవాలి. ఈ సందర్భంగా ఏలూరు నియోజక ప్రజ ప్రజల్ని ముఖ్యంగా కోరేది ఎందుకనంటే, మరి జిల్లా బాధ్యతలు తీసుకున్నాక అనేక రోజులు ఇప్పుడు వరకు నేను ఒక్కరోజు కూడా తీరిక లేకుండా ఏలూరు నియోజకవర్గంలోనే ఉదయం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు, ప్రతినిత్యం కూడా ఇక్కడే ఉండటం జరుగుతుంది. దీనిలో భాగంగానే మరి రోజు నిరంతరం ఏలూరు నియోజకవర్గంలో నా పార్టీ ఆఫీసులో ఉదయం పూట ఉంటూ వారానికి ఐదు రోజులు జిల్లా పార్టీ ఆఫీసులో ఉంటాం కానీ, లేకపోతే జిల్లాలో వివిధ నియోజకవర్గాలకు కానీ వెళ్ళటం కానీ జరుగుద్ది. డెఫినెట్గా ఆ విధంగా మరి జిల్లా ఆఫీసుకు కూడా ఇదివరకు నుంచి ఏదైతే తెలుగుదేశం పార్టీకి ఒక కలగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉందో మళ్ళీ దానికి పునర్వైభవం తీసుకొచ్చి మళ్ళీ జిల్లాలో తిరుగులేని జెండా రెపరెపలాడేటట్టుగా ఈ మున్సిపల్ ఎలక్షన్లో చేయవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. కాబట్టి ఆ విధంగా అందరినీ సమన్వయపరుచుకుంటూ ఎదరికి తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మరి మరొక్కసారి మరి నా మీద ఇంత గురుతర బాధ్యత పెట్టినందుకు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ గారి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారు.